ఒక కొత్త సంగతి గురించి మనం మాట్లాడుకుందాం. అమ్మాయిలకు స్వాస్థ్యం వస్తుందా లేదా? కుమార్తెలకు కుమారులతో సమానంగా ఆస్తి హక్కు ఉందా లేదా?
లేదు లేదు, ఉంది.
ఎవరికైనా తెలుసా?
ఉంది.
ఒకప్పుడు లేదు, ఇప్పుడు ఉందా?
మరి మరి
మొన్న ఈ మధ్యనే సుప్రీంకోర్టు కూడా ఆర్డర్స్ జారీ చేసింది, అమ్మాయిలకు కూడా సమాన భాగస్వామ్యం ఉందని చెప్పేసి.
ఉంది ఉంది.
మరి ఈ అంశం గురించి బైబిల్ గ్రంథంలో ఎక్కడైనా చెప్పబడిందా? ఎవరికైనా తెలుసా? సరే, ఈరోజు మనం we are going to talk about five fearless women, five daring daughters of Zelophehad. Zelophehad అని మనకి సంఖ్యాకాండంలో కనిపిస్తాడు. ఈ సెలోపెహాద్ ఎవరయ్యా అంటే మనష్షే. మనష్షే ఎవరో మీకు అందరికీ తెలుసు. యోసేపు పెద్ద కుమారుడు మనష్షే, రెండో కుమారుడు ఎఫ్రాయిము. సో ఈ మనష్షే వంశంలో జన్మించినటువంటి సెలోపెహాద్ కుమార్తెలు ఐదుగురు ఉంటారు. మొదట ఆమె మహలా, రెండు నోయా, మూడు హోగ్లా, నాలుగు మిల్కా, ఐదు తిర్సా. తిర్సా పట్టణం, ఆరు మంది లేదు, ఐదు మంది లేదు. తిర్సా పట్టణం అంత సౌందర్యవతి అని చెప్పేసి సంఘాన్ని సొలొమోను వర్ణిస్తాడు. మరి ఈయనకి సెలోపెహాద్కి కుమారులు లేరు, ఐదుగురు కుమార్తెలే ఉన్నారు. మరి ఈయన పాపం చేయడం వలన మరణం పొందుతాడు. ఆ రోజుల్లో ఎలా ఉంటుందంటే స్త్రీలకు అంత గుర్తింపు లేదు. ఈ రోజుల్లో women is more powerful, more talented, multi tasking.
hallelujah. Hallelujah.
మరి ఆ రోజుల్లో స్త్రీలని వాళ్ళు అసలు ఒక మనుషులుగా పరిగణించేవారే కాదంట. అసలు they were treated like a property, not as a persons. ఆ రోజుల్లో అలా ఉండింది. ఇంట్లో కనుక మగవాళ్ళు లేకపోతే ఇంకా వాళ్ళకి స్వాస్థ్యం అనేది రాదు, ఇక కొట్టివేయబట్టమే అనమాట. వాళ్ళ వంశమే పోతుంది, ఇంక తీసేయడమే, తులిపివేయబడుతుంది అనమాట. మరి ఆ రోజుల్లో ఈ ఐదుగురు కుమార్తెలు ధైర్య సాహసాలు వహించి మరి జ్ఞానవంతులై ఒక కార్యం చేశారు. వారు ఆ రోజు మరి బిఫోర్ క్రైస్ట్ చేసినందువలన వారి పేర్లు మరి చరిత్రలో బైబిల్లో బైబిల్ గ్రంథంలో రాయబడి ఉన్నాయి. మరి ఇవాళ రోజున మరి అమ్మాయిలకు కానీ స్త్రీలకు కానీ ఇంత గుర్తింపు ఉందంటే ముందు వారి వలనే అని మనం ఖచ్చితంగా చెప్పగలం. బైబిల్ కూడా సెలవిస్తా ఉంది. మనం బైబిల్ గ్రంథంలోకి వెళ్ళామంటే తీయండి, సంఖ్యాకాండం ఇరవై ఏడో అధ్యాయం చూడండి, ఒకటి నుంచి చూడండి,
అప్పుడు యోసేపు కుమారుడైన మనష్షే వంశస్థులలో సెలఫహాదు కుమారులు వచ్చిరి కుమార్తెలు వచ్చిరి.
చదవండి.
సెలఫహాదు
సెలోపెహాదు,
హేఫెరు కుమారుడును గిలాదు మను మనుమడును మాకీరు మునుమడునై ఉండెను. అతని కుమార్తెల పేర్లు పేర్లు మహలా, నోయా, హోగ్లా, మిల్కా, తిర్సా అనునవి.
మహలా, నోయా, హోగ్లా, మిల్కా, తిర్సా అనునవి.
వారు ప్రత్యక్షపు గుడారం యొక్క ద్వారం వద్ద మోషే మొదటను యాజకుడైన ఎలియాజరు ఎదుటను ప్రధానుల ఎదుటను సర్వ సమాజం ఎదుటను నిలిచి చెప్పినదేమనగా, మా తండ్రి అరణ్యములో మరణమాయెను. అతడు కోరహు సమూహములో అనగా యెహోవాకు విరోధముగా కూడిన వారి సమూహములో ఉండలేదు గాని తన పాపమును బట్టి మృతి పొందెను.
చాలా ఆపండి సార్.
అతనికి
చూడండి, వాళ్ళు ఏం చెప్తున్నారంటే వారికి స్వాస్థ్యము ఇవ్వబడదని వాళ్ళకి అర్థమైపోయింది. ఎందుకంటే కుమారులు లేరు. వారు ఎంత ధైర్యంగా ఆ రోజుల్లో మరి మోషే అంటే అసలు భయపడి అందరూ వణికిపోతారనమాట. ఎందుకంటే ఆయనే ఎక్కువ విద్యావంతుడు ఆ రోజుల్లో, నాయకత్వం వహించింది ఆయన ఒకడే. మరి ఆయన ఎదుటి వెళ్ళి మాట్లాడటం అంటేనే చిన్న విషయం కాదు. మరి ఆయన ఎదిరించి మరి ప్రశ్నించడం అనేది చిన్న విషయం కాదు అది. మరి ఈ ఐదుగురు ప్రత్యక్ష గుడారం ముందుకెళ్ళి నిలబడి, ఎలియాజరు ఉన్నాడు, మోషే ఉన్నాడు, వాళ్ళందరూ ముందు నిలబడి ఆరు దగ్గర నిలబడి అడిగారు అనమాట, మా తండ్రి చనిపోయాడు, చనిపోయాడు మరణం ఎందుకు వచ్చిందంటే ఆయనకి ఆయన చేసినటువంటి పాపం వలన మరణం వచ్చింది. పాపం వలన వచ్చు జీతము మరణము. రోమీయుల గ్రంథం ఆరో అధ్యాయం ఇరవై మూడవ వచనంలో రాయబడింది చూడండి. సో ఆయన పాపం చేసిన వల్ల చనిపోయాడు. చనిపోయాడని చెప్పేసి మరి మాకు స్వాస్థ్యం రాదా, మా తండ్రి పేరు కొట్టివేయబడాలనా?
చదవండి.
చదవండి.
ఆరు ఏడండి. చనిపోయిన వాడు పాప విముక్తుడని తీర్పు పొంది ఉన్నాడు. మనము క్రీస్తుతో కూడా చనిపోయిన ఎడల మృతులలో నుండి లేచిన క్రీస్తు ఇకను చనిపోడనియు మరణమునకు ఇకను ఆయన మీద ప్రభుత్వం లేదనియు ఎరిగి ఆయనతో కూడా జీవించుదమని చూస్తున్నాము.
చాలు చాలు చాలు. ఇది కంటిన్యూ చేయమ్మా. ఇది అవును
అతనికి కుమారులు లేనంత మాత్రం చేత మా తండ్రి పేరు అతని వంశంలో నుండి మాసిపోనేలా మా తండ్రి సహోదరులతో పాటు స్వాస్థ్యమును మాకు దయచేయమనిరి.
చదవండి.
అప్పుడు మోషే వారి కొరకు యెహోవా సన్నిధిని మనవి చేయగా యెహోవా మోషేకు ఇలాగ సెలవిచ్చెను: సెలఫహాదు కుమార్తెలు చెప్పినది యుక్తము. నిశ్చయముగా వారి తండ్రి సహోదరులతో పాటు భూస్వాస్థ్యమును వారి ఆధీనము చేసి వారి తండ్రి స్వాస్థ్యమును వారికి చందవ చందచేయవలెను. మరియు నీవు ఇశ్రాయేలుతో ఇట్లు చెప్పవలెను, ఒకడు కుమారుడు లేక మృతి పొందిన ఎడల మీరు వాని భూస్వాస్థ్యమును వాని కుమార్తెలకు చందజేయవలెను. వానికి కుమార్తె లేని ఎడల వారి అన్నదమ్ములకు వాని స్వాస్థ్యము ఇయ్యవలెను. వానికి అన్నదమ్ములు లేని ఎడల వాని భూస్వాస్థ్యమును వాని తండ్రి అన్న అన్నదమ్ములకు ఇయ్యవలెను. వాని తండ్రికి అన్నదమ్ములు లేని ఎడల వాని కుటుంబంలో వానికి సమీపమైన జ్ఞాతికి వాని స్వాస్థ్యము ఇయ్యవలెను. వాడు దాన్ని స్వాధీనపరచుకొనును. యెహోవా మోషేకు ఆజ్ఞాపించినట్లు ఇది ఇశ్రాయేలీయులకు విధింపబడిన కట్టడి.
ఇశ్రాయేలుకు విధింపబడిన కట్టడ. చాలు. చూడండి, వారు ఆ రోజులో అంత ధైర్యంగా వెళ్ళి మరి మోషే ఎదుట నిలబడి మరి ప్రశ్నించారు. మరి మోషే గారికి అర్థం కాలేదు. మన భాషలో చెప్పాలంటే మోషే గారికి కళ్ళు బయలుగమ్మి. మరి వారు అడుగుతున్నది వాస్తవమే, మా తండ్రి చనిపోయాడు నిజమే, కాదనడం లేదు. కానీ ఆయన పాపం చేయడం వల్ల చనిపోయాడు, కానీ యెహోవా దేవుడికి అగేనిస్ట్ గా వెళ్ళలేదు అని చెప్తున్నాడు. ఇక్కడ కోరహు అనే పదం వాడబడింది. ఆ కోరహు అనేవాడు ఎవడంటే మనకి సంఖ్యాకాండం పదహారో అధ్యాయంలో వస్తుంది. ఈ కోరహు, దాతాము, అబీరాములు అని ఉంటారు అనమాట. వీళ్ళు ఏం చేస్తారంటే మోషేకి ఆరోనికి అగేనిస్ట్ గా వెళ్తారు. ఆ కోరహు ఏం చేస్తాడంటే, మీరే ప్రతిదానికి నాయకత్వం వహించాలన్నా, మేము కూడా ఇశ్రాయేలుమే కదా, మేమెందుకు నాయకత్వం వహించకూడదు, మేము కూడా పరిశుద్ధులమే, మీరు ఒక్కరే పరిశుద్ధులా, మీరు చెప్పినట్టే మేము వినాలనా, మీరేంది నాయకత్వం వహించేది, మేము కూడా నాయకత్వం వహిస్తాము అని చెప్పేసి ఎదుర్కొంటారు అన్నమాట. వాళ్ళు వాళ్ళకి ఎదురు వెళ్తారు. అప్పుడు మోషే వెళ్ళి మరి దేవుని దగ్గర విచారణ చేసినప్పుడు ప్రభు ఏమంటాడంటే, యెహోవా దేవుడు వాళ్ళందరినీ మొత్తం దహించి వేస్తాను, పక్క తప్పుకున్నాడు. అప్పుడు మోషే బతిమలాడుకుంటాడు, ప్రభా మరి ఒక్కడు చేసిన తప్పు కోసం ఇలా చేయకూడదు కదా, అందరూ ఎందుకు నాశనం అయిపోవాలంటే, సరే వాళ్ళ వరకు వాళ్ళ కుటుంబాల వరకు మొత్తం దహించిపోతాయని చెప్పేసి భూమి నెరలు విడిచి పెద్ద భూకంపం వచ్చి వారి కుటుంబాలంతా లోపల భూమిలోకి వెళ్ళిపోతారు అనమాట. మొత్తం చనిపోతారు. చనిపోయినాక ఇంకొక రెండు వందల యాభై మంది ఉంటారు అగేనిస్ట్ గా, వారిని అగ్ని వెళ్ళి మొత్తం దహించి వేస్తుంది అనమాట. అట్టా వాళ్ళు మొత్తం నాశనం అయిపోతారు. సో ఇక్కడ ఈ కుమార్తెలు కోరహు అనే పదం వాడారు కాబట్టి ఆ కోరహు అనేవాడు ఎవడని మీకు తెలియాలి కాబట్టి అందుకని చెప్తున్నాను. ఈ కోరహు అనే అతను ఏంటంటే వీళ్ళకి అగేనిస్ట్ గా వెళ్ళి ఉంటాడు అనమాట. అగేనిస్ట్ గా వాయిస్ రేజ్ చేస్తుంటారు. ఎవరికి? మోషేకి ఆరోనికి. అంటే మేము నాయకత్వం వహిస్తామని చెప్పేసి అగేనిస్ట్ గా వెళ్ళాడు అనమాట. అంటే యెహోవాకు దేవుడికి అగేనిస్ట్ గా వెళ్ళినట్టే ఇప్పుడు ఒక రకంగా. ఎందుకంటే దేవుడు ఎన్నుకున్నాడు వీళ్ళని, ఆరోన్ని మోషేని. మరి అటువంటి దానికి మనం వాళ్ళు కాదు నేను ఉంటాను అగేనిస్ట్ లీడర్ గా అని చెప్పి అంటే మరి దేవుడికి అగేనిస్ట్ వెళ్ళినట్టే కదా. సో అందువలన వీళ్ళు ఏం చెప్తున్నారంటే ఇక్కడ కోరహు సమూహంలో మా తండ్రి లేడు, పాపం చేశాడు కాబట్టి చనిపోయాడు, కానీ దేవుడికి అగేనిస్ట్ గా వెళ్ళలేదు, అంత మాత్రం చేత మా తండ్రికి పేరు కొట్టేయాలన్నా, మా తండ్రి పేరు మాకు స్వాస్థ్యం రాదా అంటారు. ఎక్కడ స్వాస్థ్యం కావాలన్నారు వాళ్ళు? కానాన్లో స్వాస్థ్యం కావాలంటున్నారు.
చూసారా, కనానులో స్వాస్థ్యం కావాలని అడుగుతున్నారు అనమాట. సో అది వారు ఆ రోజు మరి ఇంత ధైర్యంగా వెళ్ళి మాట్లాడి మోషే దగ్గర పట్టుబట్టారు. They stand up for their rights. So ఇవాళ రోజున ఉమెన్ ఎంత స్ట్రాంగ్ అయిందంటే దానికి కారణం వెనక పాత నిబంధనలో ఈ ఐదుగురు కుమార్తెలు ఉన్నారనమాట, సెలోపెహాదు కుమార్తెలు. వీరిని చూసినప్పుడు మనకి మత్తయి సువార్త ఇరవై అధ్యాయంలో మనకి ఐదు బుద్ధిగల కన్యకలు గుర్తుకొస్తారు. సిమిలారిటీస్ ఉంటాయి, వాళ్ళు కూడా జ్ఞానవంతులు కదా. ఐదుగురు బుద్ధిగల కన్యకలు పెండ్లి కుమారుని కలుసుకుంటారు. అలానే మనం ఇటువంటి కుమార్తెలు ఇంకెవరైనా ఉన్నారా బైబిల్లో అని చూస్తే మన మిడియన్ ప్రైస్ట్ మిడియన్ ప్రీస్ట్ ఉన్నాడు. ఎవరు? ఇత్రో, మోషే గారి మామగారు. ఆయనకు కూడా ఏడుగురు కుమార్తెలు ఉంటారు. పెద్ద ఆమె సిప్పోరా. సిప్పోరా ఎవరు? మోషే గారి భార్య. మరి వారు మోషే గారు మరి అక్కడ నుంచి పారిపోయి ఐగుప్తు నుండి సౌదీ అరేబియా, ఇప్పుడు మీడియా మిడియన్ కంట్రీ అంటే సౌదీ అరేబియా అని చెప్పొచ్చు, సౌదీ అరేబియా దగ్గర వస్తుంది. సో అక్కడ ఉన్నప్పుడు మరి వాళ్ళు నీళ్లు చెదుకుంటూ ఉంటారు గొర్రెలకి నీళ్లు పోయడానికి అని చెప్పేసి జిప్పోరా వాళ్ళందరూ మిద్యాను ప్లేస్ దగ్గర. సో మరి వేరే వాళ్ళు వచ్చేసి వీళ్ళతో గొడవ పడుతుంటారు నీళ్ల కోసం అని చెప్పేసి, వేరే గొర్రెల కాపర్లు. అప్పుడు మోషే ఉండి వాళ్ళని రక్షించి వాళ్ళతో పోరాడి వీళ్ళకి నీళ్లు ఇప్పిస్తాడు అనమాట గొర్రెలకన్నిటికి. అప్పుడు మళ్ళీ వాళ్ళ నాన్నగారు ఈ ఇత్రో, మిడియన్ ప్రీస్ట్ అంటారు, ఇత్రో గారు ఆయన పిలుచుకురమ్మని చెప్పినప్పుడు ఆయన పిలుచుకుని వచ్చి మళ్ళీ ఏమని ఇచ్చి ఆయనకి వివాహం చేయడం అనేది జరుగుతుంది అనమాట. సో ఆడ ఏడుగురు కుమార్తెలు కూడా వాళ్ళు ఎప్పుడు తప్పుడు అడుగు వేయలేదు. అలానే మనం చూసినట్లయితే లియా, రాహేల్ ఎవరు? యాకోబు భార్య, లాబాన్ కూతుర్లు. మరి యాకోబు అన్ని సంవత్సరాలు వాళ్ళ ఇంట్లో ఉండి పనిచేస్తూ ఉన్నాడు. ఎప్పుడు కూడా మరి వారు తప్పు పని చేసినట్టు కానీ ఎక్కడ మనం చూడలేదు. తల్లిదండ్రులకి లోబడి ఉన్నారు. మరి ఈ రోజు అమ్మాయిలు ఎలా ఉంటున్నారు, మనం ఎలా వాళ్ళని పెంచుతున్నాం అనేది మనం గమనించుకోవాల్సిన వారమై ఉన్నాం, అంతే కదా. ఆ ఎటువంటి తప్పు పనులు అనేది వాళ్ళు చేయలేదు. మరి అలానే వీళ్ళు చూడండి, ఐదు మంది కూడా జ్ఞానవంతులు, ధైర్యసాహసాలు వహించి మరి ప్రత్యక్ష గుడారం ముందు వెళ్ళి నిలబడి, మరి ఆ రోజుల్లో స్త్రీకి మరి ఇంపార్టెన్స్ లేనటువంటి రోజుల్లో మరి వెళ్ళి మాట్లాడటం అనేది ఈ రోజుల్లో చేయగలరు. మోర్ దాన్ ఏ మ్యాన్ అని చెప్పచ్చు ఉమెన్ ఈ రోజుల్లో. మరి మరి మల్టీ టాలెంటెడ్ గా ఉంది. మరి ఆ రోజుల్లో ఆ ధైర్యం వహించి మరి వాళ్ళు వెళ్ళి చేశారు. మరి ఇటువంటి వారు ఇంకెక్కడైనా ఈ స్వాస్థ్యం, మరి అమ్మాయిలకి స్వాస్థ్యం ఇవ్వబడింది, కట్టడిగా చేయమని చెప్పి చెప్పేస్తున్నాడు యెహోవా దేవుడు. ఇలానే మరి ఇంకెక్కడైనా ఉన్నారా, ఎవరికైనా స్వాస్థ్యం ఇచ్చిందా బైబిల్లో అని చెప్పి చూస్తే మనము యోబు గ్రంథం నలభై రెండో అధ్యాయం తీయండి, లాస్ట్ చూడండి. యోబుకి ఎంతమంది కుమార్తెలండి? ముగ్గురు కుమార్తెలు. పేర్లు గుర్తున్నాయా ఎవరికన్నా? యమీమా, కెజియా, కెరం హప్పు అని ముగ్గురు కుమార్తెలు ఉంటారు యోబు గారి. తీయండి యోబు గ్రంథం లాస్ట్ చూడండి, అతడు పెద్దదానికి యెమీమా అనియు, రెండవ దానికి కెజియా అనియు, మూడవ దానికి కెరెంహప్పుకు అనియు పేర్లు పెట్టెను. ఆ దేశమందంతటను యోబు కుమార్తెలంత సౌందర్యవతులు కనబడలేదు అని అన్నారు. ఇక్కడ యోబు కుమార్తెలంత సౌందర్యవతులు అంటే అందం అని కాదు అక్కడ, అర్థమైందా? మీరు గ్రహించాల్సింది దేవుని యందు భయభక్తులు కలిగి ఉండుట. అందము మోసకరము, సౌందర్యము వ్యర్థము.
వ్యర్థము.
సామెతలు ముప్పై ఒకటో అధ్యాయము ఎన్నో వచనం?
ముప్పై
ముప్పై వచనం. యెహోవా యందు భయభక్తులు కలిగిన స్త్రీ కొనియాడబడును అని ఉంది. ఇక్కడ సౌందర్యవతులు అంటే అందం అని కాదు, యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండటం. మనం చూడండి ఇంకా ఇక్కడ వారి తండ్రి వారి సహోదరులతో పాటు వారికి స్వాస్థ్యం ఇచ్చెను అని ఉంది. చూసారా? మరి స్వాస్థ్యం అంటే ఏంది? ఆస్తులు. వారి తండ్రి వారి సహోదరులతో పాటు వారికి స్వాస్థ్యములను ఇచ్చెను అని చెప్పి లాస్ట్ యోబు నలభై రెండో అధ్యాయము పదిహేను వచనం చూడండి.
పదిహేను వచనం లాస్ట్ అధ్యాయం.
మరి ముందే బైబిల్ గ్రంథంలో ముందే మరి ఓల్డ్ టెస్టిమెంట్ లోనే మరి ఇక్కడ ఇవన్నీ చెప్పబడి ఉన్నాయి. మరి ఇప్పుడు వచ్చింది కాదు ఇవన్నీ, మనకి ఇప్పుడు కోర్టు పరిగణిస్తుంది. మరి ఇవాళ రోజున మనం చూస్తే ఆ కొట్టుకుంటానే ఉన్నారు.
ఎప్పటికీ ఇవ్వట్లా.
అక్కకి ఎక్కువ ఇచ్చారని, అన్న తమ్ముడు ఎక్కువ ఇచ్చారని, ఆ చెల్లికి ఎక్కువ ఇచ్చారని, అక్క ఆ స్వాస్థ్యం కోసం ఇలా గొడవలు పడుకుంటూ ఇలా చేస్తూ ఉన్నారు.
ఉన్న కుటుంబాల్లో ఉన్నాయి.
అసలు ఎన్ని అవసరం అసలుకి, ఆ ఎందుకు అని అనిపిస్తా ఉంటుంది అసలుకి. ఆ చాలా విచారకరమైన సంగతులు చూస్తుంటాయి ఇవన్నీ. ఆ ఇంకా మనం ఇక్కడ చూసినట్లయితే మరి యోబు గారు మరి ముందే ఎప్పుడో మరి ఆ కొన్ని సంవత్సరాల క్రితమే ఆయన మరి స్వాస్థ్యము అమ్మాయిలకి ఇవ్వటం అనేది ఉంది. మరి వాళ్ళకి ఎవరైనా చెప్పారా? మరి ఆయనకి ఎవరైనా చెప్పారా? మరి అప్పుడు ఏమన్నా కోర్టు ఏమన్నా ఉందా? లేదు. చూడండి మరి ఈ సెలోపెహాద్ కుమార్తెలు ఇంత ఇంపార్టెన్స్ అనేది ఉంది వాళ్ళకి బైబిల్లో. ఈ ఐదు మంది మనం అందరం వారిని పరిగణలోకి తీసుకోవాలా? మనోళ్ళంతా మనం ఏం చేస్తారంటే ముఖ్యంగా వారం అంతా కష్టపడుతున్నాము. కష్టపడేసి ఆదివారం వచ్చేటప్పటికి ఫ్యామిలీతో కూర్చొని ఎంజాయ్ చేయటము, లేకపోతే కొంతమంది ఫ్రెండ్స్ తోటి బయటికి వెళ్ళి పబ్బులకి వెళ్ళటము, పార్టీకి వెళ్ళటము, మందు తాగటము, అలా ఎంజాయ్ చేస్తున్నారు. నువ్వు ఎంత డబ్బులు సంపాదించినా నీకు మనశ్శాంతి ఉండడం లే. మరి డబ్బులు ఉంది కదా, మనశ్శాంతి కొనుక్కోకూడదు. వెళ్ళి కొనుక్కోండి మనశ్శాంతి. మరి ఎక్కడుంది మనశ్శాంతి? ఎవరు అమ్ముతున్నారు? ప్రభు అయినటువంటి క్రీస్తు దగ్గర ఉంది మనశ్శాంతి. నువ్వు ఆలయం వెనుక రావాలా, ఇంట్లో కూర్చుంటే ఉండదు. ఎంత డబ్బులున్నా నీకు మనశ్శాంతి అనేది ఉండదు. ఎందుకు ఉండదు? నువ్వు ఆలయానికి రావు, ప్రార్థన చేయవు. కొంతమంది అంటారు మేము ఇంట్లో కూర్చొని చేసుకుంటాం ప్రార్థన, మాకు చాలా ఫెయిత్ చాలా గొప్పది, మేము రాము ఆలయానికి. అది తప్పది. ఆలయానికి నువ్వు రావాలా. సెలవు దినములో నువ్వే పని చేయకూడదు, నువ్వు ఆలయంలో ఉండాలి.
సెలవు దినం అప్పుడు వేరే పని ఏదైనా చేస్తే ఇజ్రాయేలు చంపేసినటువంటి పరిస్థితులు ఉన్నాయి. వాళ్ళు బిజినెస్ కానీ ఏమైనా చేస్తుంటే చేయకూడదు, ఏ పని చేయకూడదు. దేవుని ఆలయంకి రావాలా, ఆలయంలో వచ్చి మోకరించి ప్రార్థన చేయాలా, అప్పుడు నీకు మనశ్శాంతి అనేది ఉంటుంది. అంతేగాని వెళ్ళిపోయి ఇంట్లో కూర్చొని నేను చేసుకుంటాను ప్రార్థన, ఈరోజు నేను రాలేను చర్చికి అని ఎప్పుడు ఆలోచించకూడదు. మనం ఎంతో కష్టం అయితే తప్పితే ఇంకో నీకు వల్ల కావట్లేదు, అనారోగ్యత ఉంది అన్నప్పుడే నువ్వు ఆగగలవు. అంతేగాని మిగతా రోజుల్లో బాగున్నప్పుడు నువ్వు ఆలయం అనేది రాకుండా ఉండకూడదు. ఎప్పుడు ఆలయానికి రావాలా, వచ్చి వాక్యం వినాలా, వాక్యం అనేది తినాలా. You have to eat the word of God అని చెప్తున్నారు. మరి ఇవాళ రోజున ఎంతో మంది అనుకుంటూ ఉంటారు, తల్లిదండ్రులు లేరు మాకు, మా పరిస్థితి ఏంది, మరి మాకు తల్లిదండ్రులు లేరు, ఏంది పరిస్థితి? ఏం భయపడాల్సిన అవసరం లేదు. మీకు తల్లి తండ్రి రెండు ఆయన ప్రభు అయి చూసుకుంటాడు, ఆయనే చూసుకుంటాడు. కొంతమంది మాకు వివాహం అవ్వలేదు, ఎవరు మాకు వివాహం చేస్తారు, భయపడాల్సిన అవసరం లేదు. మీరు ఇక్కడికి రండి, ఆలయానికి రండి, దేవుని యొద్దకు రండి, దేవుడు చూసుకుంటాడు. ఉద్యోగం లేదని కొంతమంది బాధపడుతుంటారు, ఆర్థిక ఇబ్బందులు కొంతమంది చెప్తుంటారు, అనారోగ్యత కొంతమంది, సమాధానం లేదు, డబ్బులు ఉన్నాయి సమాధానం లేదు. నా కపుల్స్ అంతా ఎలా ఉన్నారంటే ఇక్కడ ఫారిన్ కంట్రీస్కి వచ్చి బాగా సంపాదించుకొని లండన్ పోయాము మేము, ఈఫిల్ టవర్ ఎక్కాము, లిబర్టీ స్టాచ్యూ ఎక్కాము అని చెప్పి యూట్యూబ్లో పెట్టడము, అది కాదు. మరి ఏం లాభం, ఏం చేసినా కానీ సమాధానం ఉండదు. ఆ భర్త తాగుబోతో లేకపోతే ఒక సాడిస్టోడు అయి ఉంటాడు, వైఫ్ లేకపోతే మాట వినకపోవడం, లేదా పిల్లల మాట వినకపోవడం, పిల్లలు వాళ్ళు ఇష్టం వచ్చినట్టు కొట్టడం తిట్టడం ఇలా జరుగుతూ ఉంటుంది. ఎంతమంది పిల్లలు ఈ రోజున తల్లిదండ్రులను చూసుకుంటున్నారు? ఒక పెద్ద ఆయన అంటున్నాడు,
చూసుకుంటే వీళ్ళు ఇక్కడ ఉండరు అసలు. అవునా?
ఎంతమంది చూసుకుంటున్నారు? ఒక పెద్ద ఆయన అంటాడు, మా నాన్నగారు దినం వచ్చింది, ఎట్లా చేయాలా, ఏంది మరి వంద మందికి భోజనం పెట్టాలన్నా, లేకపోతే బిర్యానీ వండాలన్నా, మటనా చికెనా అని చెప్పేసి.
వీళ్ళే వాళ్ళని చూసుకుంటారు.
బతికున్నప్పుడు నువ్వు ఒక ముద్ద పెట్టలేదు, ఇప్పుడు వచ్చి నువ్వు చేసేది ఏంది? ఒక అమ్మాయిని బాగా ప్రేమించారంట తల్లిదండ్రులు, మంచి సంబంధం, బాగా హై క్లాస్, బాగా డబ్బులు ఉండే వాళ్ళకి ఇచ్చి పెళ్లి చేస్తే వెళ్ళిపోయి ఇంట్లో తోబుట్టు వాళ్ళని తల్లిదండ్రులు కూడా మర్చిపోయిందంట. ఏందబ్బా అసలు రావట్లేదు అంటే ఇప్పుడు నా స్టేటస్ పెరిగిపోయింది అన్నట్టు మాట్లాడుతుందంట. సరే తల్లిదండ్రులు వెళ్తే మీరు ఆడ కూర్చోవద్దండి, ఆడ బట్టలు నలిగిపోతున్నాయి, బెడ్షీట్ నలిగిపోతే ఆడ దాకద్దండి, గోడలు మురికిపోతున్నాయి అంటుందంట. పచ్చి మంచినీళ్ళు కూడా ఇవ్వకుండా తరిమేసినటువంటి తల్లిదండ్రులు ఎంతమంది చూస్తున్నాం మనం, పిల్లలు తల్లిదండ్రులను తరిమేసిన వాళ్ళు. చాలా భయంకరమైన పరిస్థితులు చూస్తున్నాం మనం. మేము ఇండియాలో ఉన్నప్పుడు హాస్పిటల్లో చాలా మందిని చూసాం. అసలు ఎవరో ఎక్కడో యాక్సిడెంట్లు అయి తీసుకొచ్చి అనామకులు అడ్మిట్ చేస్తుంటారు హాస్పిటల్లో. వారిని అడిగినప్పుడు వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఎవరు లేరా అంటే అందరూ ఉన్నారండి, ఆస్తులు రాపించుకొని తల్లి తరిమేశారు మమ్మల్ని పిల్లలంతా. అటువంటి వాళ్ళు నేను ఎంతమంది చాలా మందిని చూశాను. పక్షవాతం వచ్చి రోడ్ల పడిపోతే ఎవరో అడ్మిట్ చేయటము, లేకపోతే అనాథ శరణాలయంలో వదిలేయటము పేరెంట్స్ని. నీ మూలంగా నీ తల్లిదండ్రులు కంట పెట్టకూడదు, వారి ఆత్మలు ఘోషిస్తూ ఉంటాయి. దేవుడు క్షమించినా అది చాలా తప్పు మనం అలా చేయటం అనేది. ఎందుకంటే ఒక వాక్యం రాయబడింది, మనుష్యుడు ఏమి విత్తునో ఆ పంటనే కోయును. ఎక్కడుంది వాక్యం?
మనుషుడు ఏం విత్తుతాడో ఆ పంటే కోస్తాడు. గలతీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయం ఏడో వచనంలో ఉంది, చూడండి, చదవండి ఎవరన్నా.
గలతీ
ఆరో అధ్యాయం ఏడో వచనం
ఆరో అధ్యాయం ఏడవ వచనం. మోసపోకుడి మోసపోకుడి దేవుడు వెక్కిరింపబడడు. మనుషుడు ఏమి విత్తునో ఆ పంటనే కోయును.
చాలు. చూసారా? మనకి పిల్లలు ఉన్నారు. నీవు నీ తల్లిదండ్రులను సరిగ్గా చూసుకోకపోతే రేపు పొద్దున నీ పిల్లలు కూడా నిన్ను అలానే చూసుకుంటారు. అది మనం గ్రహించాల్సిన విషయం. బైబిల్ గ్రంథంలో ఊరికే రాయబడలేదు ఏది కూడా. ఏదైతే రాసిందో అది ఖచ్చితంగా జరుగుతుంది. సో అందువల్ల ఏంటంటే నీ తల్లిదండ్రులను సుఖపెట్టు నువ్వు. చాలా మంది దూషిస్తుంటారు, రోజులు ఏంది మా నాయన సంపాదించలేదు సరిగ్గా, మా అమ్మ ఇలా చేసింది, మాకు ఆస్తులు సరిగ్గా లేవని. ఇవన్నీ అసలు మనం ఆలోచించకూడదు. నీవు క్రీస్తు కూడా లేపడితే నీ స్వాస్థ్యం ఇక్కడ లేదు, పరలోకంలో ఉంది అని చెప్పేసి బైబిల్ గ్రంథం మనకి సెలవిస్తా ఉంది. సో మనం అందరం పాకులాడాల్సింది ఇక్కడ స్వాస్థ్యం కోసం కాదు, పరలోకంలో స్వాస్థ్యం కోసం నువ్వు పాకులాడాలి. ఒక స్త్రీని, వేశ్య అయినటువంటి స్త్రీని పట్టుకుని తీసుకొస్తారు రాళ్ళతోటి. అప్పుడు ప్రభు అంటాడు, మీలో ఎవరైతే తప్పు చేయలేదో, పాపం చేయలేదో ముందు రాయి తీసుకోండి. ఎవరు ఉండరు, అందరూ జంపు. ప్రభు అడుగుతాడు, ఏరమ్మా వాళ్ళందరూ అంటే వెళ్ళిపోయారు అంటాడు. అంటే నేను కూడా ఏం చేయనమ్మా నేను ప్రభు. నువ్వు దేనికి ప్రభు దగ్గర భయపడాల్సిన అవసరం లేదు. నీకు విలువ ఉంటుంది ప్రభు దగ్గర. నీ తప్పులు ఒప్పుకొని నువ్వు పశ్చాత్తాపడినప్పుడు నీకు విలువ అనేది ఉంటుంది. ఆ విలువ అనేది లోకంలో నీకు ఉండదు. నువ్వు తప్పు చేస్తే నిన్ను ఇన్ని మాటలు అంటారు జనం. నువ్వు బాగున్నప్పుడు, నీ దగ్గర డబ్బులు ఉన్నప్పుడు, లేదా నీకు ఇక్కడ ప్రపంచంలో ఈ సొసైటీలో నీకు డబ్బు అయినా ఉండాలా, పదవైనా ఉండాలి, లేకపోతే కులము ఇండియాలో అవి ఉంటేనే నీకు విలువ. కానీ ప్రభు దగ్గర అలా కాదు. నీకు అవి లేవంటే మనకి సొసైటీలో నిన్ను కిందకు పడేస్తారు. తప్పు చేసావంటే నిన్ను ఎన్ని మాటలు అంటారు, ఏమో నీకు బుద్ధి ఉందా లేదా, నీ వయసు ఎంత, నీకు తలకాయ ఉందా, అన్ని మాటలు మాట్లాడతారు. ఇక్కడ ప్రభు చూడండి, ఆ వేసిన ఒక్క మాట అనలేదు. ఇంకెప్పుడు ఆ తప్పు చేయకమ్మా అన్నాడు, అంతే. ఒకే మాట, అనవసరం ఎక్కువ అసలు ఏం మాట్లాడలేదు ప్రభు. చూసారా, ఇంకెప్పుడు ఆ తప్పు చేయకమ్మా అన్నాడు, అంతే, వెళ్ళిపోవాలన్నాడు. సో అలా ప్రభు దగ్గర మనకి విలువ అనేది ఉంటుంది, మనకి మనుషుల దగ్గర విలువ ఉంటుంది. మనుషుల సహాయము వ్యర్థము అని చెప్పేసి రాయబడింది బైబిల్ గ్రంథంలో. మనుషులు నమ్ముకుంట కంటే యెహోవాను ఆశ్రయించడం మేలు, రాజును నమ్ముకుంట కంటే యెహోవాను ఆశ్రయించడం మేలు. కీర్తన నూట పద్దెనిమిది ఎనిమిది తొమ్మిది చూడమ్మా.
కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు, రాజులను నమ్ముట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు. అన్యజనులందరూ నన్ను చుట్టుకొని ఉన్నారు, యెహోవా నామమును బట్టి నేను వారిని నిర్మూలన చేసేదను.
చాలు చాలు సరే. బైబిల్లోనే రాయబడింది. మనం ఏం చేస్తామంటే మనుషులనే నమ్ముకుంటాం. వాడు చేస్తానని నాకు, వాడు ప్రామిస్ చేశాడు వారిని తీసుకెళ్తాడని, అదే వీడు ఉద్యోగం ఇస్తానని. కానీ మనం నమ్ముకోవాల్సింది మనుషుల్ని కాదు, ప్రభు అయినటువంటి క్రీస్తు. నువ్వు మోకరించి నీకున్న సమస్య గురించి నువ్వు ఉపవాస ప్రార్థన చేసావంటే డెఫినెట్ గా నీకు ఒక ఆన్సర్ అనేది ప్రభువు నుండి లభిస్తుంది. అది ఎవరి ద్వారా అయినా ప్రభువు నీకు లభిస్తాడు. అది మనం గ్రహించాలా. మన వాళ్ళంతా అది గ్రహించకుండా మనుషులనే నమ్ముకొని వాళ్ళకి డబ్బులు ఇచ్చి వీళ్ళకి డబ్బులు ఇచ్చి తిరుగుతూ ఉంటాం. అది చాలా తప్పు. అదే నేను ఇక్కడ ఈరోజు చెప్పదలుచుకున్నాను మీకు, మనుషులను నమ్ముకోవద్దండి. ఆ తర్వాత ఇంకోటి ఏంటంటే మనం కష్టపడుతున్నాం. కష్టపడినప్పుడు నీకు సమాధానం అదే ఉండాలి. ఆ సమాధానం లేకుండా నువ్వు అలాగే తిరగకూడదు. సమాధానం నీకు రావాలంటే నువ్వు ఎక్కడికి రావాలా? ప్రభు దగ్గరికి రావాలి. ప్రయాసపడి భారం మోసుకుంటున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలిగజేతును.
నా యొద్దకు రండి.
ఎక్కడుంది?
పదకొండు ఇరవై ఎనిమిది.
మత్తయి పదకొండవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనంలో ఉంది.
ప్రయాసపడి
భారం మోసుకొనుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగజేతును. నేను సాత్వికుడను దీనమనసు దీనమనసు గలవాడును గనుక మీ మీద నా కాడి ఎత్తుకొని నా యొద్ద నేర్చుకొనుడి, అప్పుడు మీ ప్రాణములు విశ్రాంతి దొరుకును.
చాలు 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 యేసు ప్రభు వారు శిష్యులందరినీ పంపిస్తూ ఉంటారు. పంపించి దగ్గరగా పంపించి పరిచర్య చేయడానికి వారు వెళ్ళినప్పుడు ఎంతో మందికి దయ్యాలని వెళ్ళగొట్టడము, స్వస్థపరచడము చేసి వచ్చి ప్రభు దగ్గరికి వచ్చి చెప్తుంటారు, అయ్యా మేము నీ పేరిట దయ్యాలను వెళ్ళగొట్టాము, దయ్యాలు వెళ్ళిపోయినాయి అని సంతోషంగా చెప్తా ఉంటే ప్రభు అంటాడు, సరే దయ్యాలు వెళ్ళిపోయినాయి మంచిది, మరి మీ పేర్లు జీవగ్రంథంలో రాయబడి ఉన్నాయి, అది మీకు తెలుసా? జీవగ్రంథంలో రాయబడి ఉన్నాయని మీరు సంతోషపడండి అని చెప్తారు. మరి మనందరి పేర్లు జీవగ్రంథంలో రాయబడి ఉన్నాయో లేదో మనకు తెలియదు. మరి మనం పాకులాడాల్సింది దానికోసం. ఇక్కడ మనకి స్వాస్థ్యం లేదు, పరలోకంలోనే స్వాస్థ్యం. యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయంలో చూడండి ఒకసారి, ఒకటి నుంచి నాలుగో చదువు.
మీ హృదయంలో కలవరపడనీకుడి, దేవుని యందు విశ్వాసముంచుచున్నారు, నా యందును విశ్వాసముంచుడి. నా తండ్రి ఇంట అనేక నివాసములు కలవు, లేని యెడల మీతో చెప్పుదును. మీకు స్థలము సిద్ధపరచ వెళుచున్నాను. నేను వెళ్ళి మీకు స్థలము సిద్ధపరచిన ఎడల నేనుండు స్థలములలో మీరును ఉండులాగున మరలా వచ్చి నా యొద్ద నుండుటకు మిమ్మల్ని తీసుకొని పోవుదును. నేను వెళుచున్న స్థలమునకు మార్గము మీకు తెలియనని చెప్పెను.
చాలా చూసారా ప్రభు ఏం చెప్తున్నాడు నేనున్న స్థలంలో మీకు స్థలం ఏర్పరుస్తాను, నేను మరలా వచ్చి మిమ్మల్ని తీసుకెళ్తానని చెప్తున్నాడు. మరి యోహాను సువార్తలో రాసున్నాడు. మనకు జరగబోయేది అదే. మరి ఎంతో మంది ఇవాళ రోజున చూస్తూ ఉన్నాము. ఒక పెద్ద మ్యూజిక్ డైరెక్టర్ బప్పీ లహరి అని ఒక ఆయన ఉండేవాడు. మొన్న ఈ మధ్య చనిపోయాడు.
చనిపోయారు.
ఆయనకి గోల్డ్ అంటే భయంకరమైన పిచ్చి, చూసే ఉంటారు, కేజీ బంగారు ధరించుకుని ఉంటాడు ఎప్పుడు ఆయన. ఆయన హాస్పిటల్ అడ్మిట్ అయిపోయి మన ఈ మధ్య చనిపోయినాడు. ఒక one year two years back అనుకుంటా చనిపోయినాడు. మరి ఆ గోల్డ్ అసలు హాస్పిటల్లో కూడా తీయదంట. చనిపోయినాక మొత్తం తీసేశారు. ఏం తీసుకెళ్తున్నావు నువ్వు? ఏం తీసుకెళ్ళావు నువ్వు? ప్రసంగంలో రాస్తున్నాడు, సూర్యుని కింద జరిగినంతా వ్యర్థమే. నీవు అన్నపానములు పుచ్చుకున్నట అది కూడా దేవుణ్ణి ఆశీర్వాదం నీకు, అంతవరకే నీకు దక్కేది.
హల్లెలూయా, హల్లెలూయా.
సూర్యుని కింద జరిగేదంతా వ్యర్థం అని ప్రసంగిలో చెప్పేస్తున్నాడు మొత్తం. సొలొమోను మహారాజు అన్ని అనుభవించాడు. రాసి చెప్తున్నాడు కదా, నేను చూసిందల్లా అనుభవించాను, చూడంది లేదు, అనుభవించింది లేదు, అంతా వ్యర్థమే. మనం ఇక్కడ బతికున్నటమే వ్యర్థమే. మనము రేపటి వారం కాదు, నిన్నటి వారమే. వట్టి ఊపిరి వలె ఉన్నాము. గాలి కొరకు ప్రయాసపడ్డాయే ఈ ఆస్తుల కోసం వాటి కోసం కొట్టుకోవడం అనేది. మేము బెంగళూరులో వర్క్ చేసేటప్పుడు ఒక హాస్పిటల్లో ఒక పెద్ద ఆవిడ అడ్మిట్ అయిపోయి కోమాలో ఉంది. ఎయిటీ ఫైవ్ ఇయర్స్ ఉంటాయి. ఆమె కొడుకు వచ్చేసి అమెరికాలో ఇంజనీర్. నెల రోజులు సెలవు పెట్టుకుని వచ్చి రోజు వస్తుండేవాడు. వచ్చి, సార్ మా అమ్మాయి ఏమన్నా కళ్ళు తెరుస్తుందా, మాట్లాడుతుందా అని చెప్పి అడుగుతూ ఉండేవాడు అనమాట.
హల్లెలూయా.
అయితే అందరూ అనుకుంటా ఉన్నాం డాక్టర్ సంఘం ఎంత మంచివాడు నిజంగా అసలుకి వచ్చి వాళ్ళ అమ్మ కోసం ఇప్పుడు ఎయిటీ ఫైవ్ ఇయర్స్ రాదు, చనిపోయింది లేని తర్వాత ఒక ఫిఫ్టీన్ ట్వంటీ డేస్ చనిపోయింది ఆమె, వెంటిలేటర్ మీద ఉంది. సరే తర్వాత విషయం. అయితే మాట్లాడుతూ ఉంటే రోజు వచ్చి అడుగుతున్నాడు అనమాట, ఏంది ఇంత క్యూరియాసిటీగా ఉన్నాడు ఏంటంటే, నేనే అడిగి వెళ్ళి, ఏం సార్ ఏంది మీరు వెళ్ళట్లేదు మరి యూఎస్ అంటే, అంటే ఆమె కొన్ని డైమండ్స్ పెట్టిందండి, ఎక్కడ పెట్టిందో మాకు అర్థం కావట్లేదు, ఆ డైమండ్స్ కోసం అని నేను తిరుగుతున్నాను అన్నాడు.
డైమండ్ విలువైన వజ్ర వజ్ర.
వజ్రాలు పెట్టిందంట ఆమె ఎక్కడో, ఆ యాడ పెట్టిందో తెలియదు, ఆ కోమాలోకి వెళ్ళిపోయింది, అట్లనే చచ్చిపోయింది ఆమె. అట్లా చూడండి, అలా ఉన్నారు ఇవాళ రోజున పిల్లలు ఆస్తుల కోసం కొట్టుకోవటము. ఆ అక్కడ చెప్తున్నాడు ఖచ్చితంగా నీకు నీకు మీరు క్రీస్తుతో కూడా లేపబడితే మీ స్వాస్థ్యం ఇక్కడ లేదు, పరలోకంలో ఉంది, దానికోసం మీరు ప్రయాసపడండి అని చెప్పి. అయినా కానీ మన వాళ్ళు ఏంటంటే అన్నదమ్ములు అక్క చెల్లెళ్ళు కొట్టుకోవటము, ఆస్తులు మాకు ఎక్కువ ఇచ్చాడు వాళ్ళకి తక్కువ ఇచ్చాడు అని చెప్పేసి అలా చేయటము, తల్లిదండ్రులను దూషించడము, తల్లిదండ్రులను దూషించే వాడికి కళ్ళు లోయకాకులు పీకును వాడి పిల్లలు తిన్ను అని చెప్పేసి రాసింది బైబిల్లో. అందువల్ల ఎప్పుడు కూడా తల్లిదండ్రుల్ని కంటతడి పెట్టించుకోకండి, ఆస్తుల కోసం కొట్టుకోకూడదు. అదే నేను ఇవాళ చెప్పదలుచుకున్నాను. ఈ గొప్ప వాక్యాన్ని దేవుడు దీవించారు.
ఆమేన్.